మానుకోట జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో శుక్రవారం బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పార్లమెంటు అభ్యర్థి అయిన మారేపల్లి సుధీర్ కుమార్ గెలుపు కోరుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కార్నర్ మీటింగ్ ను ఏర్పాటు చేశారు. ఈ కార్నర్ మీటింగ్ కి ముఖ్య అతిథిగా మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మరియు బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పార్లమెంటు అభ్యర్థి సుధీర్ కుమార్ పాల్గొని వారు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ అభ్యర్థులు చెప్పే మాయమాటలు నమ్మొద్దని తెలుపుతూ కడియం శ్రీహరి మరియు ఆరూరి రమేష్లు బీఆర్ఎస్ పార్టీలో ఉండి అనేక పదవులు అనుభవించి పార్టీకి వెన్నుపోటు పొడిచారని ఆరోపిస్తూ త్వరలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో వారికి బుద్ధి చెప్పాలని ప్రజలను మరియు బీఆర్ఎస్ కార్యకర్తలకు పిలుపునిస్తూ సుధీర్ కుమార్ కి భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంట్ పంపించి వరంగల్ అభివృద్ధికి సహకరించాలన్నారు.
తెలంగాణ ప్రజల కోరిక. ఆ కోరిక నెరవేర్చడానికి తెలంగాణ జాతి అనేక పోరాటాలు చేసింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అనేక వందల మంది బలి అయిన్లు, తెలంగాణకు రాలేదు. కారణం ఆ రోజున్నటువంటి ఆంధ్ర నాయకత్వం, ఆ రోజున్నటువంటి ఢిల్లీ నాయకత్వం.
రైతు ఏడిస్తే ఎంత ఏడిచిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు అన్నట్టు వీళ్ళు దిగిపోవడు ఖాయం. ఈ ఎన్నికలే నిదర్శనం. ఈ ఎన్నికల తర్వాత ఎవరు ఉండరు. ఈ రేవంత్ రెడ్డి ఎటో బిస్తరు కట్టుకొని పోతాడు, అదే విధంగా అక్కడ ఉండే మోడీ ఇంకెవరు ఆలోచన చేస్తాడు. కాబట్టి ఇవాళ వచ్చేదంతా సంకీర్ణాల యుగం వస్తుంది. అక్కడ అయిపోయింది, మూడు సార్లు ఎలక్షన్ అయిపోయింది, నాలుగో ఎన్నికలకు ప్రధానమంత్రి వచ్చిండు. ఉత్తర భారతదేశంలో ఉత్తదే అయిపోయిందిగా, తెలంగాణ కన్నా పోతే ఏమైనా దొరుకుతుంది కావచ్చు అనుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా ఉత్తదే. ఇవాళ మనందరం నిర్ణయం తీసుకున్న తర్వాత ఇవాళ వాళ్ళకు కూడా ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే, ముఖ్యమంత్రిని పట్టకపోయినా వాటిదే కాబట్టే, ప్రధానమంత్రిని పట్టకపోయినా వాటిదే కాబట్టే, ఇక ఆఖరికి కొంచెం పైసల మీద నమ్మకం పెట్టుకునే ఆలోచనలు ఉన్నారు వాళ్ళు. మెత్తగా తినాలే, ఇద్దరు పైసలు మనయనే, మెత్తగా తినాలే, ఒత్తులు మాత్రం కారు కొత్తాల్సిందిగా కోరుతా ఉన్నా. దయచేసి మీ అందరికీ చెప్తా ఉన్నా, మీ అందరికీ నేను మాత్రం ఒక ప్రమాణం చేయదలుచుకున్న ఈ తొర్రూరులో నేను ఎటువంటి భూ కబ్జాలు చేయ, ఏ తలకు మాసినటువంటి యొక్క పార్టీలు మారా, వాళ్ళ లెక్క పార్టీలు మారేటోళ్ళకి ఈ తీర్పు ఎట్లుండాలంటే గజ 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 వనక.
చేసుడు దగా చేసుడు నేర్చుకోవాలి, డబ్బులు తినుడు నేర్చుకోవాలన్నా. ఈ తొర్రూరు పట్టణంలో ఒక్కరి దగ్గరనైనా ఆగండి, ఇట్లా తొర్రూరు పట్టణంలో ఎవరినైనా కింద ఒక్క స్టెప్ ఎవరినైనా.
మోసం చేసిందా దళారుల? ఏంటది అది ఎంత మోసం? ఇవాళ కడియం శ్రీహరినే చూసుకోండి. కడియం శ్రీహరిని చదివించింది మా నాయన. కడియం శ్రీహరిని రాజకీయాలకు తీసుకొచ్చి దయాకర్రావు చిన్నమ్మాయితో ఓడిపోయాడు, మెదడు ఖరాబ్ అయిందట నాది. అయిందానే? నేను ఈ రాష్ట్రంలో ఎక్కువ సార్లు గెలిచింది ఏడు సార్లు గెలిచింది దయన్న. నా నేను నాతోటి సమానంగా గెలిచింది కేసీఆర్ గారు. నేను ఎన్టీ రామారావు తిట్టా, చంద్రబాబు తిట్టా, నా చంద్రబాబు మోసం చేసినా నేను తిట్టా. నువ్వు ఎన్టీ రామారావుతో లబ్ధి పొందినావు, చంద్రబాబుతో లబ్ధి పొందినావు, వాళ్ళని తిడతావు. నువ్వు నాలుగు సార్లు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కేసీఆర్ గారు నీకు ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించిండు, ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండు. ఆయన నీతులు చెప్తాడు, అబ్బా ఆయన నీతులు చెప్తాడు. నేను నేను రాజకీయ బిచ్చ పెట్టినో నేను, నన్ను తిడతాడు, కేసీఆర్ తిడతాడు, చంద్రబాబుని తిడతాడు. ఇంత సంతోషంతో నేను ఏ ఆరింటికి వస్తానంటే ఇప్పటి వరకు నా కోసం ఉన్నారు. కానీ ఎందుకు ఓడగొట్టిండ్రో తెలుస్తలేదు, ఏం ఆశపడి ఓడగొట్టిండ్రో. రేవంత్ రెడ్డి అబద్ధ మాటలు మాట్లాడితే ఓడ ఓడగొట్టిండా? ఆమె ఝాన్సీ గారి కోడలు ఏడితే ఓడగొట్టిందా? ఎప్పటికీ అర్థమవుతలేదు. నేనెవరి మోసం చేయలే, చేసి పెట్టాను. ఏందా మార్కెట్ యార్డు తొర్రూరు ఎంత అద్భుతంగా చేశాం. ఇవన్నీ కూడా ఊర్లు బాగు చేసి సీసీ రోడ్లు వేసి డాంబర్ రోడ్లు వేసి బాగా కొడతా, మంచి చేస్తే ఓడగొడతారా? నేను వర్ధన్నపేట పోతే వినండి, వర్ధన్నపేట పోతే నిన్న మొన్న.